Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. కరోనా ఎక్స్పర్ట్స్ కమిటీ అత్యవసర భేటీ. తెలంగాణ విద్యార్థులకు గుడ్ న్యూస్. టాస్క్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం. 40,000 మందికి కరోనా వ్యాక్సిన్ తొలి విడతలో ఇచ్చేందుకు గుర్తింపు. ఆరోగ్య ఐసిడిఎస్ సిబ్బంది వివరాల సేకరణ. జమ్మూ కాశ్మీర్లో గ్రెనేడ్ దాడి, ముగ్గురు జవాన్లకు గాయాలు. చర్చలకు రెడీ, రైతులకు కేంద్రం మరో లేఖ. 339 కిలోల చాక్లెట్తో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం. ఎంజీఆర్గా అరవింద్ స్వామి. ఐపీఎల్ పాలక మండలికి ప్రజ్ఞాన్ ఓజా ఎంపిక. భారీ లాభాల్లో ముగిసిన మార్కెట్లు. వివరాల్లోకి వెళితే, తెలంగాణలో కొత్త కరోనా వైరస్ టెన్షన్ నెలకొంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. కరోనా ఎక్స్పర్ట్స్ కమిటీ అత్యవసర భేటీ అయ్యింది. బీఆర్కే భవన్లో మంత్రి ఈటల రాజేందర్ అధ్యక్షతన సమావేశమయ్యారు. కరోనా రెండో దశను అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమావేశంలో చర్చించారు. కరోనా నియంత్రణ కోసం ప్రభుత్వం ఎక్స్పర్ట్స్ కమిటీని నియమించింది. ఈ కమిటీలో CCMB director Rakesh Mishra, health university vice chancellor Karunakar Reddy, IICT director Chandrasekhar, NIMS professor T Gangadhar, HMRI CEO బాలాజీలు సభ్యులుగా ఉన్నారు. తెలంగాణ విద్యార్థులకు good news. Telangana academy for skill and knowledge TASK registration ప్రక్రియ ప్రారంభమైంది. తెలంగాణలోని యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచేందుకు టాస్క్ ద్వారా శిక్షణ ఇస్తోంది తెలంగాణ ప్రభుత్వం. 2020-21 విద్యా సంవత్సరానికి స్టూడెంట్ రిజిస్ట్రేషన్ నోటిఫికేషన్ విడుదలైంది. BE, BTech, B pharmacy, MCA, MBA, PGDM, BA, BSc, BCom, BCA, BBM, BBA, MA, MSc, MCom, polytechnic విద్యార్థుల నుంచి దరఖాస్తుల్ని స్వీకరిస్తోంది టాస్క్. 2020-21 విద్యా సంవత్సరంలో టాస్క్తో రిజిస్టర్ అయిన విద్యార్థులు దరఖాస్తు చేయొచ్చు. పైన వెల్లడించిన కోర్సుల్లో మొదటి, రెండో, మూడో, నాలుగో సంవత్సరాల్లో చదువుతున్న విద్యార్థులు రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ కోసం బీఈ, బీటెక్ చదువుతున్న జనరల్, ఓబీసీ విద్యార్థులు 1416 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 708 రూపాయలు, degree, MCA, MBA, PGDM, PG, pharmacy చదువుతున్న జనరల్, ఓబీసీ విద్యార్థులు 590 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 295 రూపాయలు, పాలిటెక్నిక్ విద్యార్థులు 295 రూపాయల ఫీజు చెల్లించాలి. కరోనా వ్యాక్సిన్ పంపిణీకి రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలి విడతలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలోని వైద్య సిబ్బంది, ఐసీడీఎస్ సిబ్బందికి ఇస్తారు. ఈ ప్రకారం రెండు జిల్లాల్లో 40,095 మంది ఉన్నట్లు గుర్తించారు. జమ్మూ కాశ్మీర్లోని గాందర్బల్ ప్రాంతంలో జవాన్లపై ఉగ్రవాదులు గ్రెనేడ్ దాడికి పాల్పడ్డారు. దూదర్హామా చౌక్లోని సిఆర్పీఎఫ్ బంకర్పై భద్రతా సిబ్బంది లక్ష్యంగా ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడినట్లు భద్రతా అధికారులు తెలిపారు. ఈ ఉగ్రదాడిలో ముగ్గురు జవాన్లకు గాయాలయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి.
మూడు వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ ఢిల్లీ సరిహద్దులో ఆందోళనలు కొనసాగిస్తున్న రైతులను కేంద్ర ప్రభుత్వం మరోసారి చర్చలకు ఆహ్వానించింది. ఈ మేరకు కేంద్ర వ్యవసాయ శాఖ సంయుక్త కార్యదర్శి వివేక్ అగర్వాల్ రైతు సంఘాల నేతలకు లేఖ రాశారు. రైతులకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపేందుకు సిద్ధంగా ఉన్నామని లేఖలో పేర్కొన్నారు. తేదీని ఖరారు చేసుకుని రైతులు చర్చలకు రావాలన్నారు. వ్యవసాయ చట్టాల్లో సవరణలు చేస్తామంటూ కేంద్రం పదే పదే చెబుతుండడం ఆపాలని, అది అర్ధరహితంగా ఉందని రైతు సంఘాల నేతలు అన్నారు. కేంద్రం ఆరో దఫా చర్చలకు ఆహ్వానిస్తూ రాసిన లేఖను తిరస్కరించిన విషయం తెలిసిందే. నిర్మాణాత్మక ప్రతిపాదనలతో వస్తే చర్చలకు సిద్ధమేనంటూ రైతులు స్పష్టం చేసిన నేపథ్యంలో తాజాగా కేంద్రం రైతులను చర్చలకు ఆహ్వానిస్తూ లేఖ రాయడం గమనార్హం. గాన గంధర్వుడు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం మరణించి 3 నెలలు కావస్తోంది. అయితే ఆయన మరణాన్ని ఇంకా అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన పాడిన పాటలు రోజూ ఎక్కడో ఒక చోట వినిపిస్తుండగా ఇంకా మన ఎస్పీబీ మన మధ్యనే ఉన్నారని అందరూ ఫీల్ అవుతున్నారు. ఇదిలా ఉంటే పుదుచ్చేరిలోని ఓ బేకరీ యాజమాన్యం ఇటీవల ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి వినూత్న నివాళి ఇచ్చింది. పుదుచ్చేరి పట్టణం మిషన్ వీధిలోని ఓ చాక్లెట్ బేకరీ యాజమాన్యం క్రిస్మస్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ని పురస్కరించుకుని 5.8 అడుగుల ఎత్తైన ఎస్పీబీ విగ్రహాన్ని తయారు చేసింది. ఇందుకోసం 339 కిలోల చాక్లెట్ను ఉపయోగించింది. రాజేంద్రన్ అనే కళాకారుడు 161 గంటల పాటు శ్రమించారు. జనవరి 3 వరకు ఈ విగ్రహాన్ని సందర్శనకు ఉంచుతున్నట్లు యాజమాన్యం తెలిపింది. కోలీవుడ్ హీరో అరవింద్ స్వామి నటించిన చిత్రం తలైవి. ఈ చిత్రంలో ఆయన ఎంజీఆర్ పాత్రలో అలరించనున్నారు. తాజాగా ఈ చిత్రంలోని ఆయన పాత్రకు సంబంధించిన కొత్త లుక్ను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎంజీ రామచంద్రన్ వర్ధంతిని గుర్తు చేస్తూ ఆయన పోషించిన ఎంజీఆర్ పాత్ర కొత్త లుక్ను విడుదల చేశారు. అంతేకాకుండా తమిళనాడు పురచ్చి తలైవర్ ఎంజీఆర్ పాత్ర చేయడం ఎంతో గౌరవంగా భావిస్తున్నానని అరవింద్ చెప్పారు. ఐపీఎల్ పాలక మండలికి ప్రజ్ఞాన్ ఓజాను ప్రతినిధిగా ఐసీఏ డైరెక్టర్లు నామినేట్ చేశారు. గతంలో సురీందర్ ఖన్నా తన కర్తవ్యాన్ని అద్భుతంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలని మేం భావిస్తున్నామని ఐసీఏ అధ్యక్షుడు అశోక్ మల్హోత్రా అన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లు మరోసారి అదరగొట్టాయి. బ్యాంకు, ఫైనాన్స్ షేర్ల అండతో వరుసగా మూడో రోజు లాభాల్లో ముగిశాయి. అదే సమయంలో ఇటీవల రాణించిన IT, FMCG, pharma షేర్లలో లాభాల స్వీకరణకు మదుపరులు మొగ్గు చూపడంతో అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నాయి. మొత్తంగా బ్లాక్ మండే నష్టాలను చివరి 3 సెషన్ల లాభాలు భర్తీ చేశాయి. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to TAMUKU news.